జూలై నెల 26వ తేదీ పునీతులు జ్వాకీము, అన్నమ్మ. మానవులు తమ బాధల్ని దేవునికి విన్నవించుకుంటే దేవుడు తప్పక ఆలకిస్తాడు. కానీ ఓపిక, నమ్మకము, ఏకాగ్రతతో ప్రార్థించాలి. ఆ కోవలోకి చెందిన వారే మేరీమాత తల్లిదండ్రులైన పునీత జ్వాకీము, అన్నమ్మగార్లు. వీరు క్రీస్తు పూర్వపు చివరి దశలోని ఆదర్శ దంపతులు. 2వ శతాబ్దంలో ఈ పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఈ దంపతులు ఒక సామాన్య కుటుంబం వారు. కొద్దిపాటి గొర్రెల మంద ఉంది. ఒక భాగం గుడికి, రెండో భాగం పేదలు యాత్రికులకు, మూడో భాగం తమ సొంత ఖర్చుల పోషణకు వాడుకునేవారు. ఎంతో ఆనందంగా జీవించే ఆ అన్యోన్య ఆలుమగలకు ఒక్క లోటు మాత్రం ఉండింది. అదే సంతానం లేకపోవడం. పెళ్ళై చాలా సంవత్సరాలైనను వారికి పిల్లలు కలగలేదు. ఒకరోజు యెరూషలేము పండగ సమయములో గొర్రెల్ని అర్పణ చేస్తే పిల్లలు పుడతారనే వాడుక ఉండేది. అందుకుగాను జ్వాకిం గారు 2 తెల్లని గొర్రెలను తీసుకొని భార్యకు వీడ్కోలు చెప్పి యెరూషలేముకు ప్రయాణమయ్యారు సంతాన ప్రాప్తి కోసం. గొర్రెల్ని శుభ్రంగా కడిగి దేవాలయానికి తీసుకువెళ్లారు. కానీ దేవాలయం అర్చకుడు జ్వాకిం గారి అర్పిత గొర్రెల్ని స్వీకరించలేదు. ఎంత పాపాత్ముడవైతే ఇంత పెద్ద వయసు వచ్చినా పిల్లలు కలగలేదు, నీ గొర్రె పిల్లల్ని నీవే తీసుకుపో, అక్కర్లేదు అన్నాడు. జ్వాకిం గారు నిరాశపడ్డారు. దేవుని చిత్తం అని భావించి తన 2 గొర్రె పిల్లలతో వెనుదిరిగాడు. ఆ గొర్రెల కాపర్లు జ్వాకిం గారి ఆనవాలు పట్టలేకపోయారు. పిచ్చివాడు అనుకున్నారు. వాక్యాల వల్ల గుర్తుపట్టి యజమానికి రొట్టె, నీళ్లు అందించారు. గ్రామంలో భార్య అన్నమ్మ గారిని ఏ ముఖంతో వెళ్ళి కలుసుకోవాలి, మాట్లాడాలి అని చింతాక్రాంతుడయ్యారు. ఒకరోజు అన్నమ్మగారు తన పెరట్లో ఒక పండ్ల చెట్ల క్రింద బండరాయిపై కూర్చొని భర్త జ్వాకిం గారి గూర్చి తలపోస్తూ ఉన్నది. కొమ్మపైన నోరు తెరుచుకొని ఎదురు చూస్తున్న పక్షి పిల్లలకు తల్లి పక్షి ఆప్యాయతతో ఆహారం అందించే దృశ్యం చూసింది. దేవుని సృష్టి మహత్యాన్ని ధన్యవాదాలు తెలుపుకున్నారు. కానీ తనకు మాత్రము సంతాన భాగ్యము లేకపోగా భర్తకు కూడా దూరమైనందుకు దేవుని ప్రశ్నిస్తూ ప్రార్థింపసాగారు. కన్నీరు మున్నీరుగా ఏడవసాగారు. అక్కడ కొండల పచ్చిక బయల్లో జ్వాకీము గారి పరిస్థితి ఇదే. దేవుడు ఆ ఇద్దరి భర్తల మొరలను ఆలకించాడు. ఇద్దరు దేవదూతలను పిలిచి వారిద్దరి దగ్గరికి సందేశం పంపారు.
ఆ ఇరువురు దేవదూతలు ఒక్కరు అన్నమ్మగారి వద్దకు, మరొకరు జాకీం వారి వద్దకు వెళ్ళారు. యెరూషలేం బంగారు గుమ్మం దగ్గరికి వెళ్తే మీ భార్యాభర్తలిద్దరు కలుసుకుంటారు, ఆనందపడతారు. మీ మొక్కుబడి ఫలించి మీకు ఒక పాప జన్మిస్తుంది. ఆ పాపకు మిరియాం అనగా మేరీ అని పేరు పెట్టండి. ఆ పాప పెరిగి పెద్దదవగానే యెరూషలేం దేవాలయంలో ఉంచండి. ఆ అమ్మాయి ద్వారా గొప్ప కార్యాన్ని చేయబోతున్నాను అనే దైవ సందేశం వినిపించి అదృశ్యమయ్యారు. భార్యాభర్తలు ఇరువురు యెరూషలేం స్వర్ణ ద్వారం వద్ద కలుసుకున్నారు. మనసారా దేవునికి కృతజ్ఞతలు తెలిపి ఆరాధించి యెరూషలేము నుండి బయలుదేరి తమ ఊరు చేరుకున్నారు. దేవదూత పలికిన ప్రకారమే మేరీ అని నామకరణం చేశారు. వంట పని, ఇంటి పని నేర్పారు, చదువు చెప్పించారు. బాలికగా ఉండగానే మేరీని యెరూషలేం దేవాలయంలో ఉంచడానికి తల్లిదండ్రులు తీసుకువెళ్లారు. ఆ దేవాలయం 15 మెట్ల వరకు మేరీ గబగబా ఎక్కి వెళ్ళింది. అక్కడ తోడి బాలికలతో ఉంటూ మేరీ బలిపీఠం వస్త్రాలు కుట్టి తయారు చేస్తూ అక్కడ ఇతర వస్త్రాలను, వెండి బంగారు వస్తువుల్ని రోజు శుభ్రపరుస్తూ ఉండేది. మేరీ పెళ్లికు రాగానే మేరీ తల్లిదండ్రులు దావీదు గోత్రస్తుడైన యోసేపు అను వడ్రంగి వృత్తితో జీవనం చేస్తున్న ప్రభు భక్తునికి ఇచ్చి వివాహం చేయ నిశ్చయించారు. దేవుని పవిత్రాత్మ శక్తి వలన మేరీకి యేసు క్రీస్తు ప్రభు ఎలాగ జన్మించారు అనేది మనకి పరిశుద్ధ గ్రంథం ద్వారా క్లుప్తంగా తెలియబడుతూ ఉన్నది. యేసు ప్రభుకు అమ్మమ్మ తాతయ్యగా ఈ పునీతులు ఆదర్శనీయులు. పునీత అన్నమ్మ.